ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే ఇండస్ట్రీలో అడుగుపెట్టి వైవిధ్యమైన సినిమాలతో ప్రేక్షకులని ఎంటర్టైన్ చేసిన హీరో Sampoornesh Babu త్వరలోనే సోదర అనే సినిమాతో ప్రేక్షకులని పలకరించబోతున్నారు. టాలీవుడ్ హీరో Sampoornesh Babu గురించి అందరికీ తెలిసిందే. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చిన ఆయన తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ఎంటర్టైన్మెంట్ అందించడమే లక్ష్యంగా మూవీస్లో నటిస్తూ ఆకట్టుకున్నారు. వైవిధ్యమైన సినిమాలు చేస్తూ ఆయన స్పెషల్ క్రేజ్ దక్కించుకున్నారని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు. కొబ్బరిమట్ట తర్వాత మంచి హిట్ సినిమా లేకపోయినా ఆయన క్రేజ్ మాత్రం అలాగే ఉంది. ఆయన తాజా చిత్రంగా సోదర ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. మన్మోహన్ మైనంపల్లి ఈ సినిమాకు దర్శకుడు. సంపూతో పాటు సంజోష్, ఆర్తి, ప్రాచీన ప్రధానమైన పాత్రలో పోషించిన ఈ సినిమా ఈ నెల 25వ తేదీన థియేటర్లకు రానుంది. అన్నదమ్ముల ఎమోషన్స్ చుట్టూ తిరిగే కథతో ఈ మూవీ రూపొందగా సంపు లీడ్ రోల్ చేస్తున్నారు. అన్నదమ్ముల ఎమోషన్స్ చుట్టూ తిరిగే కథతో ఈ మూవీ తెరకెక్కింది. అందులో భాగంగా మేకర్స్ రీసెంట్ గా రిలీజ్ చేసిన సోదర మూవీ ట్రైలర్ ఇప్పుడు మంచి రెస్పాన్స్ అందుకుంటోంది. సోషల్ మీడియాలో వైరల్ గా మారి తెగ చక్కర్లు కొడుతోంది. అందరినీ ఆకట్టుకుంటూ దూసుకుపోతుంది. ముఖ్యంగా సంపు ఈసారి భిన్నంగా సోదర మూవీతో థియేటర్లో సందడి చేయనున్నట్లు క్లియర్ గా ట్రైలర్ ద్వారా తెలుస్తోంది. ఈ సినిమా ప్రమోషన్లో సంపు బిజీగా ఉన్నారు. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను హైదరాబాద్ వస్తే మణికొండలో ఉంటాను. అది నా సొంత ఇల్లు కాదు, రెంట్కే ఉంటున్నాను. నాకు కారు ఉంది, అలాగని చెప్పి బస్సులో తిరగడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. సమయానికి డ్రైవర్ దొరకకపోతే బస్సుల్లోనే తిరుగుతూ ఉంటాను. బస్సుల్లో తెలిసిన వాళ్ళు పలకరిస్తూ ఉంటారు, ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు అని చెప్పారు. ఒకప్పుడు కారు లేకపోవడం వల్ల బస్సుల్లో తిరిగాను. ఇప్పుడు కారు ఉంది కనుక బస్సుల్లో తిరగకూడదు అని నేను అనుకోను. నా ఒక్కడి కోసం కారు అవసరం అనుకున్నా నేను బస్సులోనే ప్రయాణం చేస్తూ ఉంటాను. ఆ విషయాన్ని గురించి నేను అంతగా ఆలోచన చేయను. మా ఊళ్ళో నా షాప్ ఇప్పటికీ అలాగే ఉంది. ప్రస్తుతం అది మా అన్నయ్య చూసుకుంటున్నాడు అని చెప్పడం సంపు సింప్లిసిటీకి నిదర్శనం. ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ కంటెంట్కు మంచి స్పందన వచ్చింది. ఇది నేను రియల్ లైఫ్లో ఎలా ఉంటానో అలాంటి పాత్ర ఇది. అందరూ ఈ సినిమాను ఆదరించి మా అందరికీ మంచి విజయం అందిస్తారని కోరుకుంటున్నాను అన్నారు.